మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి chengicherla లో సేల్కి వచ్చింది. 100 Sq.yds, west ఫేస్లో ఉంటుంది. ఇది ఒక G+1 house. House ముందు 25 ఫీట్ రోడ్ వచ్చిందండి. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో స్పేషియస్ పార్కింగ్ వచ్చింది. ఈజీగా ఒక 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 1 BHK ఉంటుంది. 1 hall, bedroom and kitchen. And first ఫ్లోర్లో 2 BHK వచ్చిందండి. చాలా స్పేషియస్గా ఉంది. 1 hall, kitchen and 2 bedrooms with attach bathroom. ఇది ఫస్ట్ ఫ్లోర్ ప్లాను. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి 90 lakhs అండి, నెగోషియబుల్ ఉంటుంది. ఆల్ బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.